జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో ఖరుడు కూడా భయపడ్డాడు. ఒక్క రాముని చేతిలో ఇంతమంది చనిపోవటము చూసి ఖరునికి మనసంతా కూడా అల్లకల్లోలంగా ఉంది. అట్లాంటి ఉద్విగ్నమైనటువంటి మనస్సుతో ఖరుడు తన బలాన్నంతటినీ ఉపయోగించి వింటిని బాగా లాగి ఖరహ చిక్షేపరామాయ, రాముని మీదకు బుసలు కొడుతూ ఉండేటటువంటి పాముల లాంటి బాణాలను రాముని మీదికి ప్రయోగిస్తూ ఉన్నాడు ఖరుడు. ఖరుడు తన రథములో నుండి తనకి తెలిసినటువంటి ధనుర్విద్యనంతటిని కూడా ఉపయోగిస్తూ రకరకాలుగా బాణాలని రామచంద్రుడి మీదికి ప్రయోగిస్తూ ఉన్నాడు. అయితే రాముడు కూడా తన ధనుస్సులో బాణాలన్నింటినీ నింపి ఖరుడి మీదికి ప్రయోగిస్తూ ఉన్నాడు. ఇద్దరూ వేసుకుంటూ ఉండేటటువంటి బాణాలు ఆకాశాన్నంతటిని కూడా కప్పివేసి ఆకాశము కనిపించడానికి అవకాశమే లేకుండా చేశాయి. అట్లా జరుగుతోంది యుద్ధం ఖరుడికి శ్రీరామచంద్రుడికి.
ఖరుడు రాముడు అన్యోన్య వధ సంరంభాత్, ఒకరినొకరు చంపాలని వేసుకుంటూ ఉండేటటువంటి బాణాలు
మొత్తం ఆకాశాన్నంతటిని కూడా మూసివేశాయి. సూర్యుణ్ణి కూడా కనిపించకుండా చేశాయి. ఒక మావటివాడు ఏనుగుని పొడిస్తే ఎట్లా ఉంటుందో ఆ రకంగా ఖరుడు కూడా అనేకమైనటువంటి బాణములతో రాముణ్ణి కొడుతూ ఉన్నాడు, పొడుస్తూ ఉన్నాడు రామచంద్రుడిని. ఖరుడు పాసము ఎక్కుపెట్టినటువంటి, పాసము పట్టుకున్నటువంటి యముడిలాగా ఉన్నాడు. వనచరాలన్నీ కూడా ఖరుడిని చూసి భయపడిపోతూ ఉన్నాయి. ఖరుడు అనుకుంటూ ఉన్నాడు రాముణ్ణి చూసి ఏమని, చాలామంది రాక్షసులతో యుద్ధం చేసి చేసి వారందరిని సంహరించి ఉండటం వల్ల రాముడు అలసిపోయే ఉంటాడు అని ఖరుడు అనుకుంటూ ఉన్నాడు. ఖరుణ్ణి చూసి రామచంద్రుడు మాత్రం ఏమాత్రమూ చలించటం లేదు. ఖరుడు రాముని మీదికి వెడుతూ ఉన్నాడు. ఆససాదరణే రామం పతంగ ఇవ పావకం, మిడత అగ్నిలో దూకినట్టు ఖరుడు కూడా రాముని మీదికి దూకుతూ ఉన్నాడు.
అగ్నిలాగా తేజస్సుతో వెలిగిపోతూ ఉండేటటువంటి రాముడి మీదికి ఖరుడు వెడుతూ ఉన్నాడు. ఖరుడు రాముని వింటిని ఖండించాడు. మరొక్క 7 బాణాలు ఖరుడు వేస్తూ రాముడి కవచం మీద కొట్టాడు. కవచమంతా, రాముడి కవచమంతా కూడా క్రింద పడిపోయింది. అప్పుడు కవచము లేకుండా ఉన్నటువంటి రాముడు ఇంకా ఆదిత్యవర్చస మహాతేజస్సుతో వెలిగిపోతూ ఉన్నాడు. అప్పుడు ఖరుడు మరొక్క 1000 బాణాలు ఒక్కసారిగా రాముడి మీద ప్రయోగించి మహానాదం ననాద సమరే ఖరహ పెద్ద ధ్వని చేస్తూ ఉన్నాడు, సింహనాదం చేస్తూ ఉన్నాడు ఖరుడు. ఆ బాణాలన్నీ రాముడిని కొట్టటం వల్ల రాముడి శరీరమంతా కూడా మొత్తం రక్తసిక్తమైపోయి ఉంది. రాముడి శరీరమంతా ఎక్కడ చూసినా ఖరుడి బాణాలే కనిపిస్తూ ఉన్నాయి. అప్పుడు రాముడికి మహాకోపము వచ్చి మరొక్క ధనుస్సుని తీసుకున్నాడు రామచంద్రుడు. అల్లెత్రాటిని తొడుగుతూ ఉన్నాడు ఆ ధనుస్సుకి. ఏమిటా ధనుస్సు? అగస్త్య మహర్షి రాముడికి ఇచ్చినటువంటి సుమహత్ వైష్ణవం, విష్ణు సంబంధమైనటువంటి ధనుస్సు. ఆ ధనుస్సుని రామచంద్రుడు తీసుకొని ఆ ధనుస్సులో రాముడు ఖరుని మీదకు విజృంభిస్తూ ఉన్నాడు. ఆ ధనుస్సుని పట్టుకొని బాణాలను ప్రయోగిస్తూ రాముడు బాణ ప్రయోగము చేస్తూ మొట్టమొదట ఖరుడి యొక్క ధ్వజాన్ని బిభేద ఖండించి వేశాడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.